Memory box వీక్షకులకు స్వాగతం, సుస్వాగతం. కొత్త సంవత్సరం అంతా జోష్లో ఉన్నాం. పాత సంవత్సరాన్ని పంపించేశాం. అట్లాగే పాత జ్ఞాపకాలు, మనకి బాధను కలిగించే విషయాలు మర్చిపోయి ఆనందంగా ఉన్న విషయాలని గుర్తు చేసుకుంటూ మనం ముందు సాగిపోవటమే మన జీవిత విధానం. దాంట్లో ముఖ్యంగా ఈరోజు నేను మూడు ప్రశ్నలు చెప్తాను. దానికి బదులుగా మీకు ఏమొస్తుంది అనేది అది కూడా చెప్తా. ఒకటి, ఎలా జీవిస్తున్నారు, ఎందుకు జీవిస్తున్నారు, ఎన్ ఎలా జీవించాలనుకుంటున్నారు? ఈ మూడు ప్రశ్నలు మనం వీలున్నప్పుడల్లా ప్రతిరోజు ఒకసారి మననం చేసుకుంటం ద్వారా మన జీవిత గమ్యాన్ని ఆనందమయంగా సాగించవచ్చు. అంటే ఈ మూడు ప్రశ్నలకి మంచి ఆన్సర్స్ మన మనసుకి, మన శరీరానికి నిమగ్నం చేసి మనం సాధన చేయటం ద్వారానే మనకి మంచి జీవితం దేవుడు ప్రసాదిస్తాడు. అదేంటంటే ఆరోగ్యం, ఆనందం, అందం. అంటే ఇప్పుడు మొదటగా నేను చెప్పాల్సింది మర్చిపోలేదు, హ్యాపీ న్యూ ఇయర్ అందరికీ స్వాగతం, సుస్వాగతం. మీరు మీరు మీ కుటుంబ సభ్యులు, మీ బంధుమిత్రులు, శత్రువులు కూడా చాలా హ్యాపీగా ఆరోగ్యంగా జీవిస్తూ ఆనందంగా గడుపుతూ అందాన్ని పొందాలనేది మా ముఖ్య ఉద్దేశం. మనము మన Memory Box యొక్క సబ్జెక్టులు కూడా ఆరోగ్యం, ఆనందం, అందం ఇవే జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఆరోగ్యం గురించి అందరూ గత కొన్ని రోజులుగా చూస్తున్నారు. ఈ మూడు ప్రశ్నలు మీరు వేసుకోవటం ద్వారా ఏమి వస్తుంది అంటే అన్నీ వస్తాయి. దాంట్లోనే జీవిత రహస్యం దాగుంది. కాబట్టి నేను ఇదే ప్రాక్టీస్ చేస్తాను. రాత్రి పాత సంవత్సరాన్ని కాఫీ తాగి క్లోజ్ చేశాను. అదేవిధంగా మార్నింగ్ కాఫీ తాగి మొదలుపెట్టాను. అంటే అది యాదృచ్ఛికం. కాబట్టి ప్రతి ఒక్కరూ చాలా హ్యాపీగా ఈ ఈ సంవత్సరాన్ని మొదలుపెట్టండి. మన జీవిత విధానం ఇక్కడ ఒక చిన్న సబ్జెక్టు, మన పిల్లలకి మనము ప్రకృతికి దూరంగా చేయటం జరుగుతుంది. కాన్వెంట్ స్కూళ్ళు, కట్టు బొట్టు లేని స్కూళ్ళు ఎన్నో మన ముందు తిరుగుతూ ఉంటాయి. మనం భవ్య దివ్య రామ మందిరం ఇరవై రెండో తారీఖున ఈ నెల మనం ప్రారంభించుకుంటున్నాం.
రామదీపాన్ని వెలిగించాలి అందరం. అలాగే రామరాజ్యం కావాలంటే ఈ మూడు ప్రశ్నలకు మీరు సమాధానం తీసుకుని రామరాజ్య స్థాపన మోడీ గారు మనము ఎవరూ స్థాపించం, మన అందరం కలిస్తేనే రామరాజ్యం వస్తుంది. రామరాజ్యంలో ధర్మం నాలుగు పాదాలు నడుస్తుంది. అంటే ఇప్పుడు పునఃప్రారంభమవుతుంది. భారతదేశంలో అనేది ఒక కర్మభూమి, కర్మానుసారమే మనం నడుస్తూ ఉంటాం. కాబట్టి భారతదేశంలో ఉన్న ప్రజలు కులాలు మతాలకు అతీతంగా అందరూ బాగుండాలంటే మనం హిందూ ధర్మ సంప్రదాయమే ముఖ్యం. ఇక్కడ నేను ఒక ప్రతిజ్ఞ పూనాను. నన్ను ఎవరో అడిగారు మా చుట్టాలు, ఇంత జుట్టు ఎందుకు పెంచుకుంటున్నావు, హ్యాపీగా ఉండొచ్చు కదా హ్యాండ్సమ్. కానీ నాకు అందం, ఆనందం, ఆరోగ్యం కన్నా ముఖ్యం ఈ సమాజంలో అందరూ ఈ మూడు కలిగి ఉండటం అనేది నా ప్రధాన ధ్యేయం. దాన్ని దానికోసమే నేను అహర్నిశలు కష్టపడతానని చెప్పను, కానీ ప్రయత్నం చేస్తాను. ఇది భగవంతుడి యొక్క ఆదేశం. ఆయన అనుచరుడిగా నేను భగవంతుడిని, సూర్యభగవాన్ని కోరుకున్నాను. ఎవరికో సమాజ సేవ చేసే అవకాశాన్ని మీరు ఇస్తారు, ఆ అవకాశం నాకెందుకు ఇవ్వరు, నేను రెడీగా ఉన్నాను. సమాజానికి సేవ చేసే అవకాశాన్ని మీరు ఇవ్వండి అని కోరుకున్నాను. నేను సేవ చేసినప్పుడు ఏం ఆలోచిస్తానంటే, మీ ఎవరైతే నా దగ్గర నుంచి ఏదన్నా నేను ఇవ్వటం ద్వారా వాళ్ళకి మంచి జరిగితే అండ్ వాళ్ళు నేను చేశాను అనుకోను, వాళ్ళు వాళ్ళకి సేవ చేసుకునే అవకాశాన్ని నాకు ఇచ్చారు. నేను కాకపోతే వాళ్ళకి వేరే వాళ్ళు చేస్తారు. అది మనం మనం ఏం చేస్తున్నాను, నేనేం చేస్తున్నానంటే అది ఏం కుదరదు. కాబట్టి సేవ చేయటం అంటే నాకు ఖాళీగా ఉన్నప్పుడు, నా ఉద్యోగం విరమణ అయిపోయినప్పుడు, నా దగ్గర డబ్బులు ఉన్నప్పుడు నేను చేస్తానంటే అది సేవే కాదు. ఎప్పుడైతే నీ personal life, personal time, personal money నువ్వు నీ దగ్గర ఉన్నా లేకపోయినా ఉన్న దాంట్లో ఏది చేస్తావో అదే నిస్వార్థమైన సేవ. కఠోర దీక్ష తీసుకున్నాను, నిస్వార్థమైన సేవ చేస్తున్నాను, అందుకే మీ ముందుకు ఇలా మాట్లాడగలుగుతున్నాను. కాబట్టి ఒక చెడ్డవాడు కూడా ఒక వాడి అనుభవంతో, వాడు చెడిపోయిన దాంట్లో ఒక అనుభవం ఉంటుంది. వాడు ఒక విషయాన్ని, మంచి విషయాన్ని చెప్తాడు, దాన్ని తీసుకోవాలి. మంచివాడు మంచి ప్రాక్టీస్ చేసి ఒక గొప్ప విషయాన్ని చెప్తాడు ఒక ఇరవై సంవత్సరాలు. అది మనం మైండ్లో వేసుకోవటం ద్వారా మనం దాన్ని ఆచరించవచ్చు. కాబట్టి జ్ఞానం అనేది ఎప్పుడు తీసుకుంటూ ఉండాలి, అజ్ఞానం అనేది పక్కకు తోస్తూ ఉండాలి. జ్ఞానం ఎప్పుడైతే నీ మెదడులోకి చేరుతూ అజ్ఞాన చీకట్లు తొలగిపోయి ఆనందమైన, అనురాగమైన, చైతన్యమైన జీవితం నీ ముందుకు వస్తుంది. అప్పుడే ప్రతిదీ మెరి మెటీరియలిస్టిక్గా నువ్వు ఎప్పుడైతే ఈర్ష్య, ద్వేషం భావంతో ఎదుటివాడితో పోటీ పడతావో అప్పుడు నీకు ఏదీ లభించదు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ సంవత్సరం కొత్తగా ఆలోచించండి, చైతన్యవంతులు అవ్వండి, అనురాగంగా జీవించండి. అదే నా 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 మెసేజ్ ఈ రోజుకి. ఇంతటితో ముగిస్తున్నాను. Thank you. ఈ ఎప్పుడు చెప్పినట్టే మీకు ఈ వీడియో నచ్చినట్టయితే షేర్ చేయండి, అలాగే Memory Box సబ్స్క్రైబ్ చేయండి. ఇవి ఒక్కొక్కప్పుడు నేను చెప్పే భాష కానీ జ్ఞానం కానీ, అంటే నేను అజ్ఞాని కాదు, జ్ఞానవంతుడిని కాదు, మీలాంటి మనిషినే, మీలాగే జీవించి నేను తెచ్చుకున్న విషయాన్ని మీకు చెప్తున్నాను. మీరేం చేస్తారంటే వీడియోని ఒకటి కాదు రెండుసార్లు చూడండి, అప్పుడు ఫాలో అవుతారు. ఇప్పుడు నేను ఈ సెల్ఫీ వీడియో ద్వారా తీస్తున్నా కాబట్టి పెద్దగా కనిపించవచ్చు. ముందు ముందు ఒక కెమెరామ్యాన్ని అరేంజ్ చేసుకుని కొన్ని డబ్బులు సంపాదించి మీ ముందుకి అద్భుతమైన ప్రపంచాన్ని మీకు చూపిస్తాను. అప్పటి వరకు సెలవు. Thank you very much.